అండి. హలో, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీడియో అయితే స్పెషల్ అండి. నా వీడియో, నా నా శారీ స్పెషల్. ఇవి వచ్చే శ్రావణ మాసం మనకి పండగల సీజన్ కదా, అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అన్నీ కొనుక్కొని పక్కన పెట్టుకున్నాయండి. మీకు ఇవాళ చూపించాలని ఫిక్స్ అయిపోయాను, అందుకే చూపిస్తున్నా. ఇవి చాలా రోజుల నుంచి శ్రావణ మాసం కోసం నేను అదర్ వస్తున్నాయి కదా వినాయక చవితి అవి, అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి కలెక్షన్ చేసుకొని పెట్టుకున్నానండి పక్కన. శ్రావణ మాసము, వినాయక చవితి ఇవన్నీ పండగలు వస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి శారీస్ తీసుకున్నాను. అన్నీ చాలా రోజుల నుంచి అండి, అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి, మొత్తం ఒక్కసారి కొన్నాయి కాదు, అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి తీసుకొని పక్కన పెట్టుకున్నాయి. ఇవి ఇప్పుడు టైలర్ షాప్కి వెళ్ళిపోతున్నాయి, అందుకని చెప్పేసి మీకు చూపించేసేద్దామని నాకు అదొక హ్యాపీ మీతో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్లే నాకు ఎనర్జీ లాగా పనిచేస్తుంది. ఇవి వచ్చేసి నా శారీస్, శ్రావణ మాసం శారీస్. ఇవి సేల్స్ శారీస్ కాదండి, కానీ మీకు చూపిస్తే నాకు అదొక హ్యాపీ, అందుకనే చూపిద్దామని పెట్టా. ఇది వచ్చేసి గద్వాల్ శారీ అండి. ఫస్ట్ మనకి ఎల్లో అంటే మంచి అదే సెంటిమెంట్ కదా, అందుకని చెప్పేసి ఎల్లో పట్టు చీర. ఇది ఎల్లో కూడా కాదండి, ఇది గంధం కలర్లో మనకి ఆరెంజి రెడ్ కాంబినేషన్లో పళ్ళు వచ్చేసింది. ఇది పళ్ళు శారీలో, ఇది బ్లౌజు. గద్వాల్ శారీ అండి, బాగుంటాయి. నేను నా దగ్గర ఎక్కువ కలెక్షన్ కూడా గద్వాల్ ఉంటుందండి, నాకు ఎందుకో కంఫర్ట్గా అనిపిస్తుంది గద్వాలు, బాగుంటుంది అనమాట. ఇది శారీ సిల్వరు గోల్డ్ రెండు వచ్చాయి కదా, కలర్ కాంబినేషన్ ఎలా ఉందో మీరే చెప్పాలి, సూపర్ ఉంటుంది. ఇది శారీ మొత్తం పళ్ళు కూడా నాది టూ సైడ్స్ సేమ్ వచ్చిందండి, చాలా బాగుంది. నాకు అందుకనే బాగుంది తీసేసుకున్నా. కానీ ఇవన్నీ ఒక్కసారిగా కొనే శారీస్ కాదులేండి, అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి తీసుకొని పక్కన పెట్టాను కుట్టించకుండా, అకేషన్ కుట్టిద్దాంలేని. ఉండ కానించి నా చెయ్యి అస్సలు ఊరుకోదండి, కట్టేసారు అందులోనే ఉంటాను, అందుకని చెప్పేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇక శ్రావణ మాసం వస్తుంది కదా, కట్టుకుందాం అని చెప్పేసి కుట్టిద్దాం అనుకుంటున్నా. ఇది ఫస్ట్ శారీ. వచ్చేసి సెకండ్ శారీ అండి. నేనేవి కూడాను ప్రైజులు అయితే మెన్షన్ చేయట్లేదండి, ప్లీజ్ పర్సనల్గా ఎవరన్నా అడిగితే కనుక చూద్దాం, అప్పుడు నాకు పెట్టాలి అనిపిస్తే అది. ఇది వచ్చేసి నాది, ఇది కూడా గద్వాలేనండి. ఇది కొంచెం ఇంకా కొంచెం light weight small semi Gadwal అంటాం కదా, ఆ టైప్లో శారీ ఇది. చాలా బాగుంది ఇది. ఇది మా అమ్మాయి వాళ్ళ గృహప్రవేశానికి కట్టుకుందామని తీసుకున్నానండి. బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించా, కానీ అప్పటికి ఆ టైలర్ ఆమె ఇవ్వలేదు, బొటిక్ ఆవిడ. ఇది వర్క్ అయితే ఇది చేయించాను దీనికి. మా అమ్మాయిల గృహప్రవేశం అయిపోయి కూడా వన్ మంత్ అయిపోయింది. ఈ చ ఈ చీర దానికి అవ్వాల్సింది అవ్వలేదు, దేనికి కట్టుకుంటానో చూడాలి ఇంకా. ఇది సింపుల్గానైనా మాత్రం నేనైతే వర్క్ చేయించుకుంటానండి. పట్టు చీరలు వర్క్ లేకుండా కట్టుకోను దాదాపు. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగా. కలర్ అయితే నాకు చాలా చాలా నచ్చిందండి. సూపర్ ఉంటుంది కదా ఈ కలర్ కాంబినేషను. మనకి టెంపుల్ బోర్డర్లో ఇట్లాగా చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ టెంపుల్ బోర్డర్లో ఇది శారీ. ఇవి అన్నీ కూడాను ఇప్పుడు ఇక నా బొటిక్కి వెళ్ళిపోవాలి, అందుకని చెప్పేసి ఒక్కసారి మీతో నా హ్యాపీనెస్ పంచుకొని నా కలెక్షన్ ఎలా ఉందో అదివరకు ఒకసారి చూపించాను కదా నా పట్టు శారీస్ కలెక్షన్, మళ్ళీ ఇంకొకసారి చూపిద్దామని చెప్పేసి వీటిని మీ ముందుకు తీసుకొచ్చా. ఇది కూడా మీకు తెలిసిందే కదా, కతాన్ పట్టు. నా దగ్గర అస్సలు ఇది వచ్చేసి కతాన్ పట్టు బ్లాక్ నా దగ్గర లేదని మీకు ఎప్పటి నుంచో చెబుతున్నా కదా, కతాన్ లేదండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది, నలగను కూడా నలగదని చెప్పి చెబుతానే ఉన్నా కదండి. ఎన్ని శారీస్ ఉన్నా మనకైతే పట్టు శారీస్ కానీ ఇవి కానీ అయితే పవర్లూమ్ కాకుండా హ్యాండ్లూమ్ వైపు వెళ్తే మాత్రం మనకి చాలా హాయిగా ఉంటుంది కట్టుకోవటానికి కూడాను. ఎన్నున్నా ఆడవాళ్ళకి శారీస్ మీద ఇంట్రెస్ట్ తగ్గదు, కట్టేసుకో కొనుక్కోవాల్సిందే. ఇది ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లాక్ రెడ్ బ్లౌజ్ బ్లాక్. ఎలా ఉంటుందో. నేను ఎప్పుడు కూడాను ఫస్ట్ టైం అండి ఇంత పెద్ద చీర బ్లాక్లో తీసుకోవటం. ఎప్పుడు కూడాను జార్జెట్లు అలాగా తీసుకొని కట్టుకున్నా బాగుందన్నారు అందరూ, అందుకని చెప్పేసి ధైర్యంగా బ్లాక్ కతాన్ పట్టు తీసేసుకుంటున్నా. ఎలా ఉందంటారు? బాగుంది కదా. అది నేను బ్లాక్ కట్టుకుంటానండి, కట్టుకోకూడదని నాకేం సెంటిమెంట్ ఏం లేదు, బ్లాక్ కట్టుకుంటా. కొంతమంది బాగా అసలు శారీ మీద బ్లాక్ వాళ్ళ వాళ్ళ సెంటిమెంట్ కదా, నేనైతే కట్టుకుంటాను. ఇది కతాన్ పట్టు, ఇది మందే. ఇది కూడాను నేను మొన్న వీడియో చేసేటప్పుడు కూడా చెప్పాను, ఇది సూపర్గా ఉంది శారీ, ఎవరో ఒకళ్ళు నచ్చింది తీసేసుకోండి, వదిలిపెట్టొద్దు అస్సలు, బెస్ట్ ఆఫర్లో కూడా వచ్చిందని చెప్పాను. మీరు ఎవ్వరు తీసుకోలేదు. నెక్స్ట్ నా నేనే కట్టేసుకుంటా. నాకైతే అంత నచ్చిందండి చీర, చాలా చాలా బాగుంటుంది అసలు మెహందీ గ్రీన్కి. ఇది ఇది పళ్ళు ఎంత బాగుంటుందోనండి ఈ చీర. క్లాత్ కూడా అస్సలు సూపర్ ఉంటుందండి అసలు క్లాత్ కూడా మంచి. ఇది బ్లౌజ్ ఎంత బాగుంటుందో. ఇది స్టిచ్ చేయించుకున్నాక నేను కట్టేసుకొని వీడియో చేస్తా కదా, అప్పుడు చూద్దరు కానీ అబ్బా మిస్ చేసుకున్నాం సత్య గారు అనుకుంటారు. శారీ అంత బాగుంటుంది ఈ శారీ కూడాను.
లైట్ వెయిట్ హాయిగా ఉందండి. క్లాత్ కూడా భలే ఉంది అసలు. నాకు వచ్చిన ఫస్ట్ డే నుంచి నచ్చింది. కాకపోతే మరీ ఎన్ని కుట్టిస్తాంలే ఎన్ని కుట్టిస్తాంలే ఫస్ట్ మీకు చాయిస్ ఇద్దామని చూసా, మీరెవరు యూజ్ చేసుకోవాలా, అందుకని నేనే యూజ్ చేసేసుకున్నా. ఇది కూడా గద్వాలేనండి. టూ కలర్స్, అదే గంగా జమున బోర్డర్ అంటాం కదా, గంగా జమున బోర్డర్లో మనకి పైన వచ్చేసి గ్రీన్ వస్తుంది, కింద బ్లాక్ వస్తుంది గంగా జమున బోర్డర్లో. ఇది కూడా గద్వాల్ శారీ, సూపర్గా ఉంటుందండి ఇది. దీనికి కూడా వర్క్ చేపిస్తా, ఈ వర్క్ నిలుస్తుంది. గద్వాల్ శారీ ఇది సూపర్గా ఉంటుంది కదా. ఇది ఈ కలర్ కాంబినేషను అది కుట్టిస్తా. ఈ బ్లాక్ బ్లౌజ్ ఇది కూడా కుట్టిస్తా, ఇలా కూడా కుట్టిస్తా. మనకి ఏది కావాలనుకుంటే అది దానికి వర్క్ చేపిస్తా. ఇది ఆల్రెడీ వర్క్ చేసే ఉన్నదండి. ఒకటి బ్లాక్ కనుక ఉందంటే అన్నిటి మీదకి వేసుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి ఈ పీసులు కూడా తెప్పించుకున్నాను. ఇది కుట్టించేసుకుంటా. బాగా సరిపోయింది కదా, భలే సూట్ అయింది కదా. దానికి వర్క్ చేపిస్తా, ఇది కుట్టించేసుకుంటా. ఏది కావాలంటే అది యూస్ చేసుకోవచ్చు, సూపర్ ఉంటుంది. ఇది గంగా జమున బోర్డర్లో, ఇది కూడా గద్వాల్ శారీ అనండి. శారీస్ అండి ఇవన్నీ కూడా చాలా చాలా కంఫర్ట్గా ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా నేను అప్పుడొకటి అప్పుడొకటి తెప్పించుకున్నాయానండి, ఒక్కసారి కొన్నదైతే కాదు. మంచి కల్నేత కలర్లో కనకాంబరం కలరు, గోల్డ్ మిక్స్డ్ కలర్ కాంబినేషన్లోనండి, సూపర్గా ఉంది. నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టం, అందుకే black border, Ganga Jamuna border, black blouse. ఇది కూడా కాస్ట్లీ చీరే కానీ కుట్టించుకుంటున్నా బ్లాక్ బ్లౌజ్. ఏంటో ప్రతిదీ ఏదన్నా గోల్డ్ కొనుక్కున్నా ఏదన్నా ఏదన్నా మీతో పంచుకోవాలనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో కానీ నాకైతే అలాగే అనిపిస్తుంది, అందుకనే మీకు చూపిద్దామని పెట్టేసా ఈ వీడియో అయితే. చాలా రోజులైంది కదా నా పట్టు శారీస్ కలెక్షన్ చూపించి, అందుకని చెప్పేసి చూపిస్తున్నా. ఈ శారీ వచ్చేసి మట్కా శారీ అండి నాది. మట్కాలో మనకి ఇది జామ్దాని వీవింగ్లో మట్కా అన్నమాట శారీ. మంచి లైట్ సపోటా కలర్. ఇది ఎలా ఉందో మీరే చెప్పాలి. ఇది శారీ మంచి మట్కా శారీ.
ఇది పళ్ళు, శారీలో పళ్ళు అండి. ఇది మనకి లెనిన్ శారీ లాగా అనిపిస్తుంది కానీ మట్కా క్లాత్ అండి. సూపర్గా ఉంది శారీ కూడా, అసలుకి చాలా బాగుంది. మనం తెచ్చి అమ్మను కూడా మేమండి, సేల్స్ కూడా చేసాము. ఇది నాకు నేను తెప్పించుకున్న శారీ అండి మట్కాలో. ఇది దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా వచ్చింది. బ్లౌజు అది అది స్టిచ్ చేయించుకోకుండా నేను ఇలాగ ఇలాగ డిజైన్ చేయించేసుకుందామని దీనికి ఈ ప్యాటర్న్లో తీసుకున్నాను. ఇది మంచి ఈ కలర్ ఫ్లవర్స్కి సెట్ అయిపోయింది, అందుకని ఇది తీసుకున్నాను అనమాట. బ్లౌజు మంచి పట్టు బ్లౌజులు అండి ఇవన్నీ కూడాను, పట్టు బ్లౌజులు తీసుకున్నా. ఇది శారీ ఎలా ఉందండి? బాగుంది కదా. మరి ఈ బ్లౌజ్ కూడా నచ్చిందా నచ్చలేదు అనిపించింది నాకైతే. ఇలాగ టూ కాంబినేషన్స్లో బాగుంటుందిలే అనిపించింది. సేమ్ శారీలో బ్లౌజ్ సేమ్ వచ్చిందండి. నేను ఇది వచ్చేసింది బ్లౌజ్. శారీలో బ్లౌజులు ఎందుకులే అని చెప్పేసి నేను ఇలా కుట్టించుకుందామని తీసుకున్నా. దీన్ని మంచిగా ప్యాటర్న్ పెట్టి కుట్టించేసుకుంటే సూపర్గా ఉంటుందండి శారీ కూడాను. ఇది వెలిగిపోతుంది కదా, ఎందుకంటే నా శారీస్ మీతోటి పంచుకొని చూపిస్తే నాకు అదొక హ్యాపీ. ఇది లేదండి నా దగ్గర చీర, ఈ కలర్ కాంబినేషన్ అయితే అస్సలు లేదు నాకు. ఎన్ని గ్రీన్లు ఉన్నా ఏంటో ఈ గ్రీన్ వేరుగా అనిపించేసింది, తీసేసుకున్న. జామ్దాని వీవింగ్లో సూపర్గా ఉంది శారీ అయితే. మంచి లైట్ వెయిట్లో క్లాత్ అయితే ఇది ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ కూడా, light weight silk mark certificate తోటి. ఇది కూడా అంతేనండి, సేమ్ ఈ బ్లౌజ్ వచ్చేసింది. ఇది స్టిచ్ చేయించుకుంటే ఉండిద్ది అనుకుంటా, కానీ నేను ఈ పట్టు బ్లౌజ్ కుట్టిద్దామని చెప్పేసి తీసుకున్నానండి. కొంచెం ప్యాటర్న్ పెట్టించేసి దీనికి డార్క్ ఈ గ్రీన్ ఉంది కదా ఇక్కడ, అలాగా ఇదైతే బాగుంటుంది అనిపించింది నాకు. ఇలా ఇలాగా సెట్ చేసుకున్న బ్లౌజు. మీరే చెప్పాలి ఎలా ఉంటుందో మరి. ఫస్ట్ టైం అండి ఇలాగ ఆపోజిట్లు ఆపోజిట్లు తీసుకొని కుట్టించుకుందాం అనిపించింది. ఇది బాగుంది కదా సరే. ఇది బ్లౌజ్ కూడా మంచిదే ఇచ్చేసాడండి. బ్లౌజ్ కూడా దీనికి మనకి నీట్గా వచ్చింది బ్లౌజ్ కూడా, కాకపోతే ప్లెయిన్ వచ్చేసిందిలేండి. సేమ్ సేమ్ కలరు. ఇది వేరే దానికి యూస్ చేసుకుందాం మనం, ఏం కావట్లా, బాగుంది పట్టు బ్లౌజ్. ఇది శారీ మొత్తం, అది వేరే దానికి యూస్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది శారీ భలే ఉంది కదా కలరు. ఈ కలర్ అసలు నాకు ఇంతవరకు లేదండి. ఈ కలర్ అయితే సూపర్ ఉంది. ఇక్కడ మనకి బార్డర్ వచ్చేసి మునియా బార్డర్ స్టైల్లో ఇచ్చేసాడు అనమాట. ఇలాగా ఇలా బార్డర్లో మనకి ఇదిగండి ఇట్లాగా మునియా బార్డర్ లాగా ఇచ్చేసాడు, బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడాను, మనకి పవర్ లూమ్ కాదు, హ్యాండ్లూమ్.
ఇంక ఇవి వచ్చేసి మనకి కంచి పట్టు శారీస్ అండి. ఇది కంచిపట్టు, కంచిపట్టులో ఇది లంగావణి స్టైల్, కలంకారీ డిజైన్లో లంగావణి స్టైల్ అండి. కంచిపట్టులో సూపర్ ఉంది శారీ కూడాను. ఇది ఇది పళ్ళు, మనకి పళ్ళు బ్లౌజ్ ఇలాగా విడిగా ఇచ్చాడండి. దీని మీద వర్క్ చేయించేసుకుందాం అనుకుంటున్నా. ఇది బ్లౌజ్ వచ్చేసింది. ఇది లంగాకి ఇచ్చాడు అనమాట. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది కట్చెంగులో అండి. ఇది ఇంకెక్కడి నుంచి మనకి కలంకారీ ప్యాటర్న్ వచ్చేసింది కట్చెంగు దాటిన కాడి నుంచి. ఇది మళ్ళీ మనకి కుచ్చిళ్ళల్లో మనకి పళ్ళులో ఏ డిజైన్ అయితే ఉందో మనకి అదే సేమ్ కుచ్చిళ్ళల్లో వచ్చేసింది అనమాట శారీ. సూపర్ ఉందండి అసలు దీన్ని అయితే. ఇదిగండి, ఇది కలంకారీ డిజైన్లో మంచి మనకి కంచి పట్టు అంటే బోర్డర్స్ అలా కాకుండా బోర్డర్స్ మన దగ్గర చాలా ఉన్నాయండి. అందుకని చెప్పేసి ఇలాగ ఇదొక మోడల్గా ఉంటుందని చెప్పేసి ఇలా తీసుకున్నాను అనమాట. ఇది పెన్నుతో వేసినాయి అండి, పెన్ కలంకారీ శారీస్ లాగా. ఇది ఇది కుచ్చిళ్ళు లంగావణి స్టైల్ అనమాట. కంచిపట్టులోనే లంగావణి స్టైల్ ఇక్కడ వరకు. ఇక ఇక ఇక్కడి నుంచి మళ్ళీ మనకి కలంకారీ డిజైన్ భలే ఉంది కదా, కలరు బాగుంది. ఇలాగ సన్నగా చెక్స్ వచ్చాయండి ఇందులో, జరీ లైను తోటి చెక్స్ వచ్చాయి సన్నగా. ఇది జరీ లైన్ కూడా అనాలో థ్రెడ్ థ్రెడ్డేనండి, జరీ లైన్ కూడా కాదు. ఇది ఎలా ఉంటుంది క్లాత్ కూడా ప్యూర్ కంచిపట్టు హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట. అయితే వచ్చిందా పళ్ళు కది వచ్చింది, బ్లౌజ్ మనకి మంచిగా వర్క్ చేంజ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఫైనల్ శారీ అయితే ఇంకా అసలుకి సూపర్గా ఉంటుందండి, ఎంత బాగుంది. ఇది వచ్చేసి దీంట్లో స్పెషల్ రామాయణం అండి, సూపర్గా ఉంది అసలుకి. మొత్తం రామాయణం హ్యాండ్తో రాశారనమాట. ఇది కంచిపట్టే. నాకు అసలు ఈ కలర్ పట్టు చీర లేదండి, అందుకని చెప్పేసి ఈ కలర్ ఆ కలర్ కాంబినేషన్ బాగుందని చెప్పి చేయించుకున్నా. మొత్తము హ్యాండ్లూమ్ పట్టు శారీ, కంచిపట్టులో ప్యూర్ శారీస్ అన్నమాట. ఇవన్నీ కూడాను ఇవి అన్నీ కూడాను మనకి వాళ్ళు హ్యాండ్తో రాశారనమాట. ప్రతి అక్షరం ప్రతి డిజైను దీని మీద మొత్తం హ్యాండ్ పెయింట్, హ్యాండ్ రైటింగ్, ప్రింట్లు కాదండి, హ్యాండ్ రైటింగ్. బ్లౌజ్ కూడా మొత్తం రామాయణం మొత్తం మనకి ఈ శారీ మీద చదువుకుంటే ఉంటుంది. ఇలాంటి శారీ, ఇంత శారీ ఎక్కడో ఎవరో నిన్న మొన్న ఏదో ఛానల్లో చూసానండి రామాయణం శారీ అని, అది నేను కూడా చేయించుకున్నాను భగవంతుడి దయ వల్ల.
ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనకి మొత్తం రామాయణమేనండి మొత్తం. ఇంకా అదేంటంటే మనకి రామాయణం ఇది మొత్తం రామాయణంలో మొత్తం రాముడిది అన్ని అంతా అండి స్టోరీ మొత్తం ఈ చీరలో బ్లౌజ్ కానించి పళ్ళు కానించి మొత్తం వచ్చేసింది అనమాట రామాయణం. ఇది బ్లౌజ్ అండి. మొత్తం ఒక్క అక్షరం కూడా ఏమి డిజిటల్ ప్రింట్లు కాదు, మొత్తం హ్యాండ్ పెయింట్. రాసింది కూడా హ్యాండ్తో రాశారండి మొత్తం. చక్కగా మనం చదువుకుంటే గనక తీరుకుండి శుభ్రంగా రామాయణం అంతా శారీలోనే ఉంటుంది. ఎలా ఉందో కామెంట్స్లో మీరే చెప్పాలి. శారీ అయితే నాకైతే చాలా చాలా నచ్చిందండి, చేయించుకున్నా కావాలని. ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళులో కూడా మనకి బ్లౌజ్ ఏదైతే ఉందో సేమ్ అట్లాగే మొత్తం దీంట్లో కూడా రామాయణం వచ్చేస్తుంది అనమాట. నాకైతే చాలా నచ్చిందండి, నచ్చి చేయించుకున్నా. మీకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్తారా? సరే పా, అప్పుడొకటి అప్పుడొకటి కొనుక్కున్నాయండి. ఒక్కసారి అయిన తర్వాత మిషన్ కాడ బొటిక్లో ఇచ్చేద్దామని చెప్పేసి మీతో కూడా పంచుకుంటే నా హ్యాపీనెస్ ఎక్కువగా ఉంటుంది ప్రతిదీ కూడా. అందుకని చెప్పేసి మీతో ఏదో నా యాంగ్జైటీ చెప్దామని, చూపిద్దామని, చెప్తే సరిపోదు కదా, చూపిద్దామని. మరి మీకు ఎలా అనిపిస్తే అలాగా కామెంట్ బాక్స్లో చెప్పండి. శారీ అయితే ఇది రామాయణం శారీ, మొత్తం స్టోరీ మొత్తం ఉంటుందండి రామాయణం ఉంది దీంట్లో. స్టార్టింగ్ నుంచి మొత్తం హ్యాండ్తో రాసుకొని వచ్చారు. నిజంగా మనము డబ్బులు పెట్టామని కాదండి, ఇది మాత్రం వాళ్ళు చేసినందుకు మాత్రం వాళ్ళకి చాలా చాలా thanks కూడా చెప్తాను నేను. చాలా స్ట్రగుల్ తొడుగుడుకున్నది కదా, వాళ్ళు చాలా పాపం. మనం డబ్బులు అంటే అలా ఇచ్చేసాం, కానీ వాళ్ళు మనం అనుకున్నది అనుకున్నట్టు చేసి పెట్టారు నాకు, అది హ్యాపీ అన్నమాట. అదే మొత్తం రామాయణం అంతా శారీ మీద ఇది స్టార్టింగ్ నుంచి రామాయణం ఉంది. రామాయణం చరిత్ర మొత్తం ఇదిగండి, చదివేసుకుంటే మనకు అర్థమైపోతుంది. ప్రతిదీ చిన్న బిట్టు కూడా బానేయకుండా రాశారండి. చాలా చాలా thanks రాసిన కళాకారుడికి మాత్రం. మీ అందరికీ కూడాను ఈ సరిత శ్రావణ మాసం శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో చెప్పండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకులతోటే నాకు కొంచెం ఎనర్జీ వచ్చేస్తుంది.